సర్వశక్తిమంతుడగు యేసునామములో శుభములను పలుకుతూ మరి కొంత లోక సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని కలబోసి చెప్పుకుందామా? మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేదిగా ఉండాలి. ఎందుకంటే మీరే లోకానికి వెలుగు అని ప్రభు చెప్పారు. కానీ చీకట్లో నెట్టేదిగా ఉండకూడదా, జాగ్రత్త పడాలి. ప్రభువు మనకిచ్చిన సందేశాలన్నీ కూడా అతి అమూల్యమైనవి. మరి బైబిల్ జ్ఞానము, అక్షర జ్ఞానము అవన్నీ కూడా మనకి ఏదో చోట ఉపయోగపడుతుంది. అలాగే మనం చేసే మంచి కూడా టైం వచ్చినప్పుడు మనకు తప్పకుండా అవసరం అవుతుంది. మరి జనానికి మనం ఎలా ఉన్నా కష్టమే. మనం బాగుంటే అసూయపడతారు, చెడిపోతే ఊరంతా చడిపి వేసి సంతోషపడతారు. ఈ లోక సత్యం. మరి ఎప్పుడు బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపడుతుంది. ప్రతి క్షణం ప్రశాంతంగా నవ్వుతూ మరి ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి అని చెప్పుకుంటూ మనం ధైర్యంగా బ్రతకాలి. అయితే లక్ష్య లక్ష్యం కోసం కనే కలలు కమ్మగా ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళుంటాయి. భయపడి ఆగిపోతే ఎడారైపోద్ది. అధిగమించి వెళ్ళగలిగితే మరి జీవితం పూలవనం కాగలదు. మనం తోటలో పండ్లు కోసుకోవడానికి మరియు ఆత్మఫలాలు గమనించడానికి ప్రభు వస్తాడని ఎరిగి మన జీవిత తోటను మనం సరిగ్గా పండించుకోవాలి. అది మనం తప్పదు. కంటి నిండా నిద్ర, వంటి నిండా ఆరోగ్యము, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారు నిజంగా ప్రశాంతంగా శాంతంగా జీవించగలరు. పుస్తకాల్లో ఉండేది సమాజంలో ఉండదు, సమాజంలో ఉండేది పుస్తకాల్లో ఉండదు. అందుకనేమో మరి బాగా చదివిన వాడు ఒక్కొక్కసారి అసహాయుడిగా మిగిలిపోతాడు. చదవని వాడే రాజ్యం వెళ్ళి పెద్ద పెద్ద పదవులు తీసుకుంటూ ఉంటారు లోక రీతిగా. కానీ ప్రభు మనకన్నిటికీ ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే నీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వాలి. ఎందుకంటే ఆనందం అందరూ పంచుకుంటారు, బాధ మాత్రం ఆత్మీయంగా ప్రభు సన్నిధిలో మరి పరిణిత పొంది ఆత్మీయమైన ఆరోగ్యం కలిగిన వాళ్ళు మాత్రమే మనకి ఊరట ఇవ్వగలరు. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధము, అక్కరకు రాని స్నేహము, ఇవన్నీ కూడా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. టైం అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ ఒకేలాగా వాడుకోలేరు. అందుకనే బైబిల్లో సమయం సద్వినియోగం చేసుకోండి, దినములు చెడ్డవి అని హెచ్చరించాడు. మనిషి ఎలా ఉండాలో ఊరి చివర ఉండే మర్రి చెట్టులాగా ఉండాలంటారు. అది ఎండలో నడిచే వారికి నీడనిస్తుంది, వానలో తడిచే వారికి రక్షణ ఇస్తుంది. ప్రకృతి మనకు ఎంతగానో సహాయపడుతుంది. అందుకని తన మరి సకల ప్రాణులారా యెహోవాను స్తుతించండి అని దావీదు కూడా చెప్పాడు కదా. సరే, ఈరోజు ఒక చక్కని టాపిక్లోకి వద్దాం. దేవుని సన్నిధిలో కనిపెట్టడం చాలా ప్రాముఖ్యమైన మరి మంచి ధ్యానం. కొన్నిసార్లు వాగ్దానాలు నెరవేరటకు ఆలస్యమైతే మరి దేవుని సమయంకే కనిపెట్టాలి. మరి కీర్తనలు మరి ముప్పై ఏడు ఏడులో యెహోవా కొరకు మౌనంగా కనిపెట్టుకునము. తర్వాత ఏ మోషే జీవితంలో గమనిస్తే ఫరో కుమార్తె పెంచినప్పుడు ఐగుప్తులో ఒక వ్యక్తిని చంపిన తర్వాత అజ్ఞానంగా అరణ్యం వెళ్ళిపోయాడు. అతన్ని చూసి నలభై సంవత్సరాలుగా వెయిట్ చేశాడు. అతని ప్రవర్తన సరిచేయదలిచి మోషేను తను తరబితి చేశాడు. మౌనంగా చక్కగా వాడుకున్నాడు. మోషే లాంటి సాత్వికుడు ఎవ్వరు లేరన్నాడు. అంత సాత్వికుడు గా మలుచుకున్నాడు. అద్భుతాల్లో మరి జరగాలంటే వెయిటింగ్, కనిపెట్టే సమయం కావాలి. మనల్ని తరబితు చేసి కాపాడే దేవుడు చేతుల్లో ఉండాలి. దావీదు అరణ్యాలు తిరిగి తిరిగి దేవునితో తరబితి పొందాడు. ఎస్తేరు మరి ఎంత చక్కగా వెయిట్ చేసి రాజాజ్ఞతో మరి రాజ్యాన్ని కాపాడుకుంది. యోసేపు చెరసాల్లో ఉండి దేవుని చిత్తంలో కనిపెట్టి ఎన్నో రీతులుగా మరి ప్రగతి సాధించడం గమనిస్తాం. విలాప వాక్యాలు మూడు ఇరవై ఆరులో ఓపికతో నరులు కనిపెట్టాలి, సమస్తము నిమ్మళంగా నడిపిస్తాడు, ఓపికగా వెయిట్ చేయాలి. హబక్కూకు రెండు మూడులో ఆ దర్శన కాలము నిర్ణీత కాలం జరుగుతుంది, ఆలస్యంగా వచ్చి తప్పక జరుగుతుంది, దానికే కనిపెట్టాలి, దృఢమైన నమ్మకంతో ఉండాలి. యోహాను ఐదు పదిహేడులో, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో తన ప్రేమించే వారికి సమకూడి మంచి జరుగుతుందని నమ్మాలి, జవాబుకై వేచి ఉండాలి. యోహాను నలభై యెషయా నలభై తొమ్మిది ఇరవై మూడులో రాజులు నిన్ను పోషించువారిగాను ఉండి నమస్కారం చేస్తారు, నేను యెహోవానని నా కొరకు కనిపెట్టువారు అవమానం నందరు, అట్టి దీవెనలు కనిపెట్టు వారిలో లభిస్తాయి, అవమానం దూరం అయిపోతుంది. ఒకరోజు వృద్ధుడిగా ఉండగా ఒక యో మరి నా వారసుడు ఎవరు కావాలో వారిని నిర్ణయించుకుందామని ముగ్గురు పిలిచి వారందరిలో ముగ్గురు ఎక్స్పర్ట్స్ని పిలిస్తే ఏ పని చెప్పినా ముగ్గురు కూడా ఎంతో సమర్థవంతంగా గెలిచేస్తారట. అంతట్లోకి వారందరికీ ఏం చెప్పాడంటే ఒక పరుగు పందెం మళ్ళీసారి ఏర్పాటు చేద్దామని ముగ్గురికి ఏర్పాటు చేసి నిర్ణీత కాలంలో మరి సిగ్నల్ ఇవ్వగానే వెళ్ళాలని చెప్పి చెప్తే సరే అన్నారట. అందరూ వేచి ఉన్నారంట. జనం అందరూ వీళ్ళ పరుగు పందెం చూద్దాం రాజు చెప్పింది. ఎవరు గెలిస్తే వాళ్ళు రాజు వారసుడు అవుతాడు అనమాట, కొడుకు అవుతాడు. అయితే సిగ్నల్ రాగానే మొదటివాడు మొదలుపెట్టి బయలుదేరటానికి సిద్ధంగా ఉండే టైంలో ఒక వ్యక్తి వచ్చి ముగ్గురు చెవుల్లో ఏమన్నాడంటే, రాజు సిగ్నల్ ఇస్తేనే మీరు స్టార్ట్ చేయండి, ఇంకా మీ ఇక్కడ సిగ్నల్ కాదు ముఖ్యము, రాజు సిగ్నల్ ఆయన గమనించుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడంట. ముగ్గురికి నీ నువ్వు గెలవాలని నీకు చెప్తున్నాడు అన్నట్టుగా ముగ్గురికి కూడా నమ్మించాడంట. సరే మొత్తం మీద విజిల్ వచ్చేటప్పటికి ఫస్ట్ పరిగెత్తడం మొదటప్పటికి అమ్మాడు వెళ్ళిపోతున్నాడు, రెండోవాడు పరిగెత్తారట. అలా ఇద్దరు పరిగెత్తిపోయారు. మూడో వాడు అసలు పరిగెత్తకుండా రాజాజ్ఞ కోసం వెయిట్ చేస్తూ ఉండిపోయాడట. సరే ఇద్దరు చాలా బాగా పరిగెత్తారని అందరూ వాళ్ళకే వస్తుందని గమనించేటప్పటికి రాజు వాళ్ళ ముగ్గురిని పిలిచి, మరి మిమ్మల్ని ఎవరు నేను నా నా ఆజ్ఞ పాటించినప్పుడు నా సిగ్నలే చూడు, చూసి నా వైపు చూస్తూ నా సిగ్నల్ చూడాలని చెప్పినప్పుడు నేను మర్చిపోయాను, నేను విజిల్ రాగానే వెళ్ళిపోయాను, నన్ను ఇంకొక ఆయనేమో ఆయన వెళ్ళిపోతున్నాడు నేను వెళ్ళిపోయాను, ఇద్దరు చెప్పుకున్నారట. మూడో వాడు ఎందుకు వెళ్ళలేదంటే, అయ్యా మీరు చెప్పిన మాట ప్రకారంగా మీ సిగ్నల్ కావాలని నేను మీకోసమే వేచి ఉన్నానండి, కనిపెడుతున్నానని చెప్పాడంట. నా కుమారుడా అని పిలిచి అభినందించి తన్ని వారసుడికి ఇచ్చాడు. చూసారా, అతను కనిపెట్టినందుకు, దేవుని వైపు చూసినందుకు మరి మనకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఈ ఉదాహరణ ద్వారా మనం గమనించగలం. రాజు వైపు చూస్తూ మరి గమనించుకున్నాడు. ప్రభు వైపు చూస్తూ మనం సాగిపోవాలి. యేసు వైపు చూచుచూ అనేది భక్త్ సింగ్ గారి పుస్తకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కనిపెట్టుట మరి చాలామంది ఇష్టపడరు. మరి నిజంగా ఉత్తరాలు రాస్తే జవాబు కోసం ఎంతో పోస్ట్ కోసం పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ వాడు కోసం కనిపెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక్క ఈమెయిల్ ఇస్తే ప్రపంచం అంతా చుట్టేస్తున్నాం. తర్వాత మరి వివాహాలు, జాబ్స్ త్వర త్వరగా కావాలని తొందరపడితే కుదరదు. ఆలస్యంగా గమనించుకుని దేవుని చిత్తాన్ని ఎరిగి మనం గమనించుకోవాలి. త్వరగా సంపాదించేది మాత్రం చిరకాలం నిలవదు. కీర్తన ముప్పై ఏడు ఏడు నుంచి తొమ్మిది వరకు యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుంటారు. రాజు మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే బోల్డు గంటలు కనిపెట్టాలండి. మరి ప్లేన్ దగ్గరికి వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందే వెళ్ళాలి. మరి దేవుని దగ్గర కనిపెట్టడానికి మనకేంటి బాధ? దేవుని దగ్గర ప్రార్థన చేయగానే కొంచెం సేపు కనిపెడితే ఆయన వాక్యం ద్వారా స్వరం ద్వారా మాట్లాడతాడని భక్తులు చెప్తారు. మరి ఒకళ్ళు నిన్ను నడుతున్న ప్రవర్తనని దేవుడు చూస్తూనే ఉంటాడు. మరి మనం ఎక్కడికి వెళ్ళినా యేసుని వెంట తీసుకుని వెళ్ళాలి. ఆయన మాట ధ్యానిస్తూ ఉండాలి. మరి ఏం చేయాలో ఆయనతో సంప్రదించాలి. పెంటి సంబంధాల కోసం సంప్రదించాలి. జాబ్ విషయం కనిపెట్టాలి. సమస్యల్లో కనిపెట్టాలి. మరి తప్పు నిర్ణయాలు తీసుకోకూడదు. మరి మనుషులు చూసే దేవుడు, మరి బాధ బాధ బాధల్లో ఆదుకునే దేవుడు. ఎందరో వ్యతిరేకతలు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. ఒక ఆయనేమో సేవ చేయడానికి పిలుస్తూ ఉంటే ఆ జాబ్లో ఎన్నో కష్టాలు వస్తున్నాయి అని చెప్పినప్పుడు ప్రభు నేర్పాడంట, ఇక్కడ జాబ్లో ఉండే కష్టాలను తట్టుకోకపోతే నువ్వు సేవకు వస్తానని కంగారు పడుతున్నావు, సేవలో ఎన్ని రకాల వ్యతిరేకలు ఉంటాయి తట్టుకోగలవా? ఇక్కడ నువ్వు నేర్చుకుంటేనే కదా అక్కడ నీకు నేర్చుకోగలవు. ఆ సమయం వచ్చినప్పుడు దీన్ని సేవకు సేవకు నేను పిలుచుకుంటాను ఆగమన్నాడట, కనిపెట్టమని. ముప్పై ఏడు కీర్తనలు ముప్పై నాలుగులో యెహోవా కొరకు కనిపెట్టుము, ఆయన మార్గములు అనుసరిస్తూ నడుచుకో అని కూడా మనకు చెప్పబడింది. అయితే దేవుడు దేవుడి యొక్క సమయం కోసం కనిపెట్టడం మనం నేర్చుకుంటాం చాలా అవసరం. వేచి ఉండాలి, కనిపెట్టాలి, విశ్వాసం నేర్చుకోవాలి, దేవుని చిత్తంగా కనిపెట్టాలి, దేవుని మాట వింట మేలు, దేవుణ్ణి చూడ దేవుణ్ణి నమ్మాలి ఫస్ట్. తర్వాత రెండవది ధైర్యంగా ఉండాలి, మూడవది దీర్ఘశాంతం కలిగి ఉండాలి. దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. మరి ఇంకో మాట ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగులో యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకునుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని కాచుకుని ఉండాలి. ఆయన దగ్గర ఆయన కార్యాలు చూస్తాం. యెహోషువతో కూడా ఒకటి తొమ్మిదిలో కూడా నువ్వు నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండని చెప్పాడు. తర్వాత మోషేకు తోడున్నట్టు నీకు తోడున్నా అని చెప్పాడు, తోడున్నాడు కూడా. రూతు నయోమితో కూడా వాళ్ళిద్దరు మాటల్లో కూడా మౌనంగా ఉండు, నెరవేరు వరకు నిద్రపోడు అని అభయం ఇచ్చింది. ఎలా జరుగుతుందో అని మౌనంగా ఉండాలి, నూతన బలం పొందాలి. విశ్వాసులు అదే సాగిపోగలం. విమానం ఎక్కాలంటే కూడా మనం కనిపెట్టినట్టుగానే ఎత్తైన స్థలాలకు వెళ్ళటానికి మనం కనిపెట్టుకోవాలి. ఆశీర్వాదం పొందాలంటే చాలా నేర్చుకోవాలి, రిఫ్రెష్ అవుతాం. అప్పుడే మనం దేవుని వైపు చూస్తూ సాగిపోవడానికి మనం ఎప్పుడూ ఇష్టపడుతూనే ఉండాలి. ఇస్సాకు కాలంలో కరువు వచ్చింది. ఇస్సాకు దేవుణ్ణి సంప్రదించాడు. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు శత్రువులు ఉన్నా సరే అసూయపరులు ఉన్నా సరే ఇక్కడే ఉండు అంటాడు. నేను దీవిస్తా అని చెప్తాడు. అప్పుడు చాలా కాలం కనిపెట్టి విత్తనాలు విత్తి నూరు వంతులు ఫలం పొందాడు. అలీమెలెకు రాజు అసూయతో పంపివేశాడు. అక్కడ కనిపెట్టి ఎప్పుడు చేయాలి, కరువులో దేవుని మాట విన్నాడు. శత్రువులున్నా దేవుడుంటే చాలు అని ధైర్యంగా జీవితాలు దీవెన పొందాడు. కనిపెట్టి టైం వేస్ట్ కాదు. మా మైకిల్ అనే అబ్బాయి అంటే చాలా పేదవాడట. ఆ తర్వాత చాలా వ్యసనాలు కూడా ఉండేయట. నా చాలా నష్టపడేవాడట. కానీ ప్రభు ఒకసారి కళ్ళ ప్రభుకు దర్శించినప్పుడు అప్పుడు తాగుడు మానుకున్నాడట. తర్వాత తన జీవితం పట్ల నీ చిత్తం ఏంటి ప్రభు అని ప్రార్థించుకున్నప్పుడు కలలో ఒక తలదిండు కనిపించిందంట. అది పట్టుకుని ఎగురుతూ నవ్వుతూ ఉన్నట్టు కల వచ్చిందట. ఈ బయటకు లేవగానే భార్యకును పిల్లలకి చెప్పాడట, నాకు పిల్లో వ్యాపారం చేస్తాను, నాకు కల వచ్చింది, ప్రభు నాకు చూపించాడని చెప్పి అది నవ్వారంట పిచ్చెక్కిందని. కానీ అదే వ్యాపారం మొదలుపెట్టి చేశాక ఎంతో అద్భుతంగా తను ఒక my pillow అనే వ్యాపారం చేస్తూ మరి ఐదు మందితో ఆరంభించినాడు. పదహారు మందికి ఉద్యోగాలు ఇస్తూ ఎంతో చక్కని ప్రగతి సాధించాడు ఆయన చిత్తంలో. కాబట్టి మనం ఆయన చిత్తంలో చేస్తే ఎంతో విజయం సంపాదిస్తాం. ఎంత అవమానమో దేవుణ్ణి దూరం చేసేస్తాడు. దేవుడు మన తోడుగుంటాడు. ఎదురు చూచుట కనిపెట్టుట కూడా మనకు చాలా అవసరం. ఎదురు చూచి మనం కనిపెట్టి ప్రభు చిత్తంలో మనం ఉండటానికి మనం ఎప్పుడు ప్రయత్నించాలి. మరి ఒక సందర్భంలో ఒక వాక్యంలో యెషయా అరవై నాలుగు నాలుగులో తన కను తన కొరకు కనిపెట్టు వారి విషయమై నువ్వు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవుణ్ణి ఎవ్వరు ఏ కాలంలో కూడా చూసి ఉండలేదు. చూసారా ఎంత మంచి మాట. అంత కనిపెట్టి సహాయం చేసే ఆయన్ని ఎప్పుడు ఎవరు చూడలేదు. అంటే దేవుడు మనకున్నాడు. ఆ దేహోవా దేవుడు కాక జనులు ధన్యులు. మరి మనకు మనకైతే ఆ పరిస్థితులు తెలిసి ఉండవని మన వాక్యాల్లో ఉన్నాయి. మనం వెతుక్కొని ధ్యానించాలి. దేవుడు మర్చిపోయాడు అని బాధపడుతూ ఉంటాం కొన్నిసార్లు. ఆత్మఫలాల్లో ఒక ఫలము దీర్ఘశాంతమే కదా. దీర్ఘశాంతం అంటే మామూలు శాంతం కాదు, అది ఎంతో ఓర్పుతో ఉండాలి. అప్పుడు అనేక సంగతులన్నీ బయలు. ఇప్పుడు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు దీర్ఘశాంతం లేకపోతే ఎంత సఫర్ అవుతారండి? ఎంతకాలం సఫర్ అవుతూనే ఉంటారు కదా. ఎవరికో కానీ స్వస్థత రాదండి. అయినా ఎంతో ఓర్పు వహించాల్సి వస్తుంది. ఓర్పుతో కనిపెట్టినప్పుడు ఆయన దయ చూపించి ఎంతో మంది స్వస్థ పొందిన వాళ్ళు సాక్ష్యాలు వింటున్నాం. ప్రార్థ మరి ప్రార్థించి కనిపెట్టాలి, జరగబోయే వాటిని తెలుసుకోవాలి. చాలా కాలం కనిపెట్టాక దావీదు రాజయ్యాడు కదా. ఇస్సాకు కనిపెట్టి ఫలితం పొందాడు. మోషే నలభై సంవత్సరాలు కనిపెట్టి సాత్వికుడు అయ్యాడు. యెహోషువ కనిపెట్టి నిబ్బరంగా ఉండి మోషే మాదిరిగా తీసుకుని నాయకుడికి నాయకుడు అవడానికి, నాయకుడు లాగానే గొప్ప నాయకుడు అవడానికి సిద్ధపడ్డాడు. దేవునికై ఎదురు చూసి కనిపెట్టాలి. ఓర్పు కావాలి, ఎదురు చూసే నేర్పు కావాలి. మనం మే చే మే చే మేలు చేయదలిసి కనిపెట్టిన అప్పుడే మనం మేలు పొందగలం. ఓర్పు వెంటనే కోరుకుంటే రాదు, మనం కనిపెట్టాలి. రోమా పదిహేను ఐదులో దేవుడు ఓర్పున కర్త, అది సమాధానకర్త అని ఎలాగన్నామో ఓర్పున కూడా కర్త. ఆయనలో గొప్ప ఓర్పు ఉంది. ప్రతి విషయంలో ఆయన మన నిర్ణయం చేసుకునేటప్పుడు కూడా టైం తీసుకుంటాడు. మరి యోహాను పదమూడు మూడులో క్రీస్తు మరి మరియమార్తల ఇంటికి వెళ్ళినప్పుడు లాజర్ ఇంటికి ఎంతో ప్రేమించాడు. నా మరి ఆలస్యం చేశాడు కదా, వెంటనే రాలేదు. అప్పుడు ఏసే రాలేదు, ఆలస్యం చేశాడని వాళ్ళు అలిగారు కూడా. పదకొండు నాలుగులో చక్కటి మాట ఉంది, మరణం కొరకు కాదు, దేవుని మహిమార్థమే జరగాలి. ఒకసారి ఆలస్యాలు కూడా ఆయన మహిమార్థం కోసమే వాడుకుంటాడు. సమాజంలో మంచి స్థానం పొందాలని, నలుగురు ఆశీర్వదింపబడాలని ఆయన కోరుకుంటాడు, ఆలస్యం చేస్తాడు. లాజరు యేసులో భోజనం చేస్తూ కూర్చున్నాడు. తర్వాత అప్పుడు మారుమనసు పొంది రక్షణానుభవంలోకి వచ్చి ఆయన విలువ గ్రహించుకుని ఆయనతో భోజనానికి కూర్చున్నాడు. గతంలో ఎప్పుడూ మాటలేదు. పన్నెండు రెండులో యోహాను. అప్పుడు దేవుడు లాజరును కూర్చుని భోజనం చేసి, ఎందుకంటే తన హృదయ ద్వారం తెరవబడింది. మరి ప్రకటన మూడు ఇరవైలో ఆయన హృదయ పరలోకపు తట్టుతున్నప్పుడు తండ్రి మనం ఆయన త్వరగా దూసుకురాడు, మనం అనుమతి ఇచ్చి తలుపు తీస్తేనే వస్తాడు. అలా లాజర్ తీశాడు కాబట్టి కలిసి కూర్చుని భోంచేశాడు, చక్కగా విశ్వాసిగా మారాడు. అంత అదే కాదు, విశ్వాసిగా మారటమే కాదు, అందరూ లాజర్ని చూడటానికి వచ్చారు. పన్నెండు పదిలో యోహాను అతన్ని బట్టి అందరూ యేసునందు విశ్వాసం ఉంచారు, దేవునిని కూడా మహిమపరిచారు. నాలుగు అనుభవాలు జరిగినాయి ఇక్కడ. ప్రకటన మూడు ఒకటిలో ప్రతిదానికి సమయం కాదు నిర్ణయించడానికి, ప్రసంగిలో మూడు ఒకటిలో నిర్ణయ కాలానికి ఎదురు చూడాలి. ఎప్పుడు తెలిసిన వాక్యమే. నలభై ముప్పై ఒకటిలో ఎదురు చూస్తే నూతన బలం పొందుతాం, కనిపెట్టి చూడాలి. అప్పుడు అనేక సమస్యలక జీవించగలము, పై స్థాయికి పోగలము. నలభై అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు యెహోవా కొరకు సహనముతో కనిపెట్ట నాకు చెవి యొగిన మొరాలకించే నాశనకరమగు గుంటలో నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పకేత్తెన్. ఎంతో చక్కటి పాట అండి. నా కాళ్లను లేడి కాళ్ళగా చేశాడు. ఆయన బండమైన అడుగులు స్థిరపరిచాడు.
గోతిలో నుంచి తీశాడు, అడుగులు స్థిరపరిచాడు, కొత్త గీతం ఇచ్చాడు. ఎన్ని చక్కని అనుభవాలు ఉన్నాయండి. పైకెత్తాడు, ఊబి నుంచి పైకెత్తాడు ముందు, తర్వాత కనిపెడితే గోతిలో నుంచి తీస్తాడు, తర్వాత బండపై నిలబెడతాడు, అడుగులు స్థిరపరుస్తాడు, కొత్త గీతాన్ని మన నోట ఉంచుతాడు. ఎప్పుడు యెహోవా కొరకు సహనంతో కనిపెట్టినప్పుడే జరుగుతుంది. ఎంత బాధ కలిగితే ఆయన ఆనందగీతంతో తృప్తిపరచగలడు. యెషయా ముప్పై పద్దెనిమిదిలో మిమ్మల్ని కనుకరించుటకు ఎదురు చూచు వారు ధన్యులు. మీకా ఏడు ఐదు ఆరులో నా శత్రువు అతిశయించుటకు కింద పడినా సరే లేస్తాను, అంధకారంలో వెలుగుగా ఉంటా అని చెప్పి ధైర్యంగా చెప్పగలం. వేచి ఉండేట్టు తెలుసుకోవాలి. ఎదురు చూస్తే మరి మరి యోసేపు మరి ఎన్నో దీవెనలు పొందుకున్నాడు. తర్వాత హబక్కూకు రెండు మూడులో దర్శన విషయమే నిర్ణయకాలంలో జరుగుతుంది. ఆలస్యంగా వచ్చినా దానికి కనిపెట్టు తప్ప జరుగును. ఆలస్యంలో వెయిట్ చేయాలి. వివాహాలు, జాబ్స్, పిల్ల కొరకు సమస్యలు, ఈ ఆలస్యాలు తప్పు దేవుని చేత జరుగుతుంది. దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి క్లుప్త పరి క్లుప్తంగా చెప్పినటువంటి సందేశంలో ఎంతో చక్కని అమూల్యమైన నిధులు ఉన్నాయి. చక్కగా కనిపెట్టడంలో ఉండేటువంటి ఐశ్వర్యాన్ని మనం చూసాము. కనిపెట్టడం నేర్చుకుందాం. ప్రభు సన్నిధిలో కనిపెట్టి గొప్ప కార్యాలు సాధించడానికి మనం విశ్వాస వీరులుగా తలపెడదాం, పొందుకుందాం, సాక్షులుగా జీవిద్దాం. అటు కృప దేవుడు మనకు అందించుగాక. ఆమేన్.